హలో అండి, గుడ్ మార్నింగ్.
చేయలా నాకు మెలకు రాలా తీస్తా.
ఇవాళ పొద్దున్నే మీ ముందుకి ఇలాగ కనిపిస్తున్నాను అనమాట.
అవతల దోశ మస్తు పెట్టి అవతల దొంగిన తర్వాత తీస్తా.
టైం వచ్చేసి 6 అవుతుంది. ఎందుకు అంటే పిండి వంటల ప్రోగ్రామ్ అని చెప్పాను కదా. అరిసెలకి బియ్యము ఒకరోజు ముందమ్మా, 2 రోజుల ముందు నానబెట్టేది?
ఒక రోజు ముందు నానబెట్టి
ఒక రోజు ముందే నానబెట్టి శుభ్రంగా కడిగేసి ఆరబెడతారు. ఇదిగోండి, మళ్ళీ సాయంత్రము తెల్లారి ఇలా కడిగిన తర్వాత మనం ఇప్పుడు వీటిని వడేసి ఆరబెట్టుకోవాలి.
రెండు పూట్ల మళ్ళీ కడగాలి.
మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అగో బియ్యం చూపించు బకెట్.
ఇదిగమ్మా.
ఈ వీటికి అరిసెలకి చక్కగా మన స్టోర్ బియ్యం ఉంటాయి చూసారండి, లావుగా ఆ బియ్యం అయితేనే బాగుంటాయండి. చూపించు బియ్యం పైకి చూపించు. అదిగోండి, ఇలాగా 4-5 సార్లు కడుగుతారనమాట. మనం ఫస్ట్ రోజు నానబెట్టేటప్పుడు అలాగే 4-5 సార్లు కడిగేసి నీళ్ళు అలా వంచేసి మళ్ళీ నిండా నీళ్ళు పట్టేసి పెడతారనమాట. ఇప్పుడు నిన్న పొద్దున్న, మొన్న రాత్రి పెట్టింది, నిన్న పొద్దున్న కడిగింది, మళ్ళీ రాత్రి సాయంత్రం కూడా కడిగింది. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ 5-6 సార్లు కడిగేసి వీటిల్ని జల్లి గిన్నెలోకి వడేస్తారు. అప్పుడు నీళ్ళంతా కారిపోతాయి, ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా. దీన్ని మరబట్టిస్తారనమాట. సో మీకు వివరంగా చెప్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, ముందు లేవగానే పూలు పలకరిస్తాయండి. మీకు చూపించాను కదా, అయిపోయినాయి. ఇంకా చిలక మొక్క పువ్వులు అనమాట, అయిపోయినాయి. ఇదిగోండి విత్తనాలు చూడండి, చాలా వచ్చినాయి అనమాట. కాయలు చెట్ల నిండా కాయలు ఉన్నాయి. వీటిని ఇప్పుడు దాస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు అనమాట. అలాగే కనకాంబరాలు కూడా చక్కగా పలకరిస్తున్నాయి. అయిపోయినాయి అమ్మ, వడేసావా? ఇదిగోండి ఒక బకెట్లో అవి చక్కగా కడిగేసి వడేసింది అనమాట. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్న నీళ్లు కారిపోతూ ఉంటాయి అన్నమాట. మొత్తం నీళ్ళలోంచి తీసేస్తారు, ఇంకేమైనా నీళ్ళు ఉంటే కారిపోతాయి అనమాట. పిండప్పుడు చక్కగా బాగుంటుంది. ఇంకా ఈ బకెట్లో కూడా అలాగే ఉంచింది. ఇదిగోండి, అవి వడైన తర్వాత ఇది కూడా వేస్తుంది. సరే, మొత్తం మళ్ళీ పిండి పెట్టించే మీకు మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా అమ్మ బెల్లం,
దంచుతున్నా.
ఇదేమంటారు డాడీ, దంచడమా?
చిన్న ముక్కలు చేస్తుంది.
ఏ ఇటు చూడు మమ్మీ.
పాకం పడతాం కోసం, పాకం పడతాం కోసం అరిసెలు.
పొద్దున్న బియ్యం అంతా కడిగేసి వడేసి చూసారు కదా, మరపట్టించాము. తీసుకోవడానికి వెళ్ళాడు నాన్న. ఈలోపు మనం బెల్లాన్ని ఇలా చిన్నగా చేసి దంచుకుంటే దీంట్లో నలకలు వస్తాయండి. ఇది ముందు ఇది కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకున్నాక అప్పుడు పాకం పడతారు.
ఆ!
దగ్గర చూపించు. ఇదిగోండి బెల్లం ఇలాగా చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇదిగోండి పిండి ఇప్పుడే నాన్న తెచ్చాడు. బావ మోది రావట్లా, చాలా గట్టిగా ఉంది. ఇది మనం దీంట్లో వేసేసుకుందాం.
నాన్న.
ఇదిగోండి దంచుకున్న బెల్లంలో కొంచెం వాటర్, అంటే నేను 2 కేజీలు బెల్లం తెచ్చాను. అర లీటర్ వాటర్ పోసుకొని ఇలాగా ముందు కరగబించుకోవాలి. బెల్లాన్ని బాగా కరిగిన తర్వాత మనం వడకట్టుకోవాలి. ఇది కరిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి పిండి ఇలా పట్టించుకొచ్చారు కదా, మళ్ళీ జల్లించుకోవాలి దీన్ని. అప్పుడు మెత్తటి పిండి దిగుతుంది, రవ్వ అన్న పైకి తేలుతుంది అనమాట, పైకి వచ్చేస్తుంది. జల్లించకుండా వస్తే అరిసెలు అనేవి బాగోవు అనమాట, అందుకని జల్లిస్తారు. ఏదైతే రోకలతో దంచేవాళ్ళు, ఇప్పుడు మరలు వచ్చేసిందిగా పిండి మరలో పట్టించేస్తున్నారు అందరూ. ఇదిగోండి పిండి మొత్తం దిగిపోయింది చూడండి, ఇలా రవ్వ మిగిలింది, దీన్ని తీసేసుకోవాలి. అంటే పిండి చూడండి ఇలా స్మూత్గా ఉంటుంది పిండి చక్కగా. మళ్ళీ అలా నొక్కితే పిండి ఆరిపోకుండా ఉంటుంది అనమాట, అలా నొక్కుతారు. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది, దీన్ని వడకట్టుకుందాం. పైకి లేపుతాను.
గర్ర తిప్పు, అడుగున అడుగున ఉంటే వచ్చేస్తుంది. అది ఖుషి.
ఇప్పుడు ఇది దీంట్లో ఏది ఉండదు.
మళ్ళీ అన్నీ అంటే.
ఇదిగోండి వడకట్టుకున్నది మళ్ళీ బెల్లం పాకాన్ని మళ్ళీ దీంట్లో పోసేసుకొని ఇప్పుడు పాకం వచ్చేలాగా చూసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి పాకం వచ్చిందంటండి. వంట మేస్త్రి ఇద్దరు చూపిస్తున్నా చూడండి పాకం.
మనుషులు.
నీ చేయటం వస్తుంది వదినా, నీ చేయటం చెప్పు, నేను ఇటు వస్తానండి. ఇదిగోండి తెల్ల ప్లేట్లో కొంచెం నీళ్లు పోసుకుంటే ఇలా దాంట్లో వేస్తే పాకం అలా వండకొచ్చి టాంగ్ మన మగల అదిగోండి సౌండ్ రావాలంట, అప్పుడు పాకం వచ్చేసినట్టు అంట.
అరిసెలకి.
అరిసెలకి ఇలా రావాలంట. ఇదిగోండి వంట మేస్త్రి నెంబర్ 2, వంట మేస్త్రి నెంబర్ 1. కానివ్వండి ఇంకా.
అప్పమ్మ
ఇదిగోండి మనం పిండి కలుపుకునే ముందు నువ్వులు, తెల్ల నువ్వులు
ఆయిల్ పోయమ్మ. పట్టుకోట.
దగ్గర చూపించమ్మా.
సరిపోతుంది అత్త.
ఈసారి కలెత్తున్నా.
నువ్వు
పోయమ్మ.
కొద్దిగా
చల్లు దోసుడు చల్లేసి
పైన
కొద్దిగా తీసే పిండిని చెయ్యి.
మీరు చేసేయండి.
ఆపు ఆపురా, తర్వాత కొద్దిగా కలిపినా కొద్దిగా. నీ హడావుడి ఎక్కువ అన్న చెల్లెళ్ళకి, ఎదురుగా ఉన్నది కూడా మేమే చూపించాలి.
మరి ఏం చేస్తాం మరి, తప్పదు, బాధ్యత మీదే.
అంతే, వీళ్ళిద్దరు ఇంతే.
నేను ఆడపడుచునంటే సగం మొగుణ్ణి,
అందుకనే అక్కడే ఉందని చెప్పాను.
అక్కడే ఉందని చెప్పకూడదు, తీసుకొచ్చి ఇవ్వాలి.
ఇప్పుడు తీసిన పైకి ఇలా ఉండాలా?
ఎలా ఉండాలి?
కొంచెం వండ చేసి చూపించు.
ఉండదేమ్మా నువ్వు చేస్తా. అట్లా వండకొస్తుంది.
అది ఇట్లా వండకు రావాలంటండి. పైన కొంచెం ఆయిల్ పోసేస్తున్నారు పిండి మీద.
ఇదిగోండి.
మాట్లాడొద్దు.
అన్నం కొరకది.
ఉండలు చేయండి ఫాస్ట్. ఇంకా ఒక కవర్లో పెట్టి వండు. అది ఒక కవర్ అతికించి వాడు. ఇదిగోండి, మనకి ఇప్పుడు చక్కగా వేడివేడిగా అరిసెలు రెడీ అయిపోయినాయండి. నేను పండగకి వెళ్ళి ఇలాగా అరిసెలు వండించుకొచ్చానండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you. Thanks for watching.